తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో వెలసి ఉన్న శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి ఆలయంలో దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా చెంగాళమ్మ మూల విరాట్కు స్వర్ణశోభిత బంగారు చీర అలంకారం చేశారు. దుర్గాదేవిగా అమ్మణ్ణి భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. చండీ హోమం పూజలో మున్సిపల్ చైర్మన్ దబ్బల శ్రీమంతరెడ్డి కుటుంబం పాల్గొని హోమాన్ని జరిపారు. పట్టణంలోని సూళ్లూరు, నాగరాజపురం, వాటంబేడు రోడ్డు ప్రాంతవాసులు అమ్మనికి సారెను సమర్పించారు. ఈ వేడుకల్లో భాగంగా ముందుగా ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య, ఆలయ చైర్మన్ దువ్వూరు బాలచంద్రారెడ్డి, అలాగే ఈవో ఆళ్ల శ్రీనివాసులు రెడ్డి చేతుల మీదుగా సారెకు పూజలు చేశారు. అనంతరం మహిళలంతా కలిసి సారెను తీసుకుని పురవీధుల గుండా ఊరేగింపుగా చెంగాళమ్మ ఆలయం వద్దకు చేరుకున్నారు. సారెను మహిళలు స్వయంగా ఆలయంలోని అమ్మనికి సమర్పించారు. ఈ కార్యక్రమాలలో ఆలయ ట్రస్టు సభ్యులు ముప్పాల చంద్రశేఖర్ రెడ్డి, వంకా దినేష్ కుమార్, నాయుడు కుప్పం, నాగమణి, మన్నెముద్దు పద్మజ తదితరులు పాల్గొన్నారు. ఒంగోలుకు చెందిన శ్రీ నళిని ప్రియ నృత్య నికేతన్ వారు ప్రదర్శించిన చెంగాళమ్మ చరితం అనే కూచిపూడి నృత్య రూపకం అందరి దృష్టిని ఆకట్టుకుంది. ఆలయ చైర్మన్ దువ్వూరు బాలచంద్రారెడ్డి వారి తండ్రి దువ్వూరు నల్లారెడ్డి జ్ఞాపకార్థం లక్ష రూపాయల విరాళాన్ని శ్రీ నళిని ప్రియ నృత్య నికేతన్కు ప్రకటించారు.
ఏమా ఏమా మో.
జిల్లా ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ యొక్క విజయదశమి ప్రత్యేకత చెడు మీద మంచి విజయం సాధించటం. ఈ యొక్క విజయదశమి సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ యొక్క అమ్మవారి దయ వల్ల అంతా అందరికీ మేలు జరగాలని, అన్ని రంగాల్లో కూడా జిల్లా సుభిక్షంగా ఉండాలని చెప్పని కోరుకుంటూ ఎన్ త్రీ యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రేక్షకులకి అందరికి కూడా విజయదశమి శుభాకాంక్షలు.